హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వచ్చేసి healthy healthy weight loss food చూపించబోతున్నాను అండి. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. నార్మల్గా ఓట్స్ తినాలంటే అబ్బా ఓట్సా అనుకుంటూ ఉంటారు కదా అందరూ. ఈ విధంగా ట్రై చేయండి, ఈజీగా తీసుకోగలుగుతారు ఓట్స్ అనేది. చాలామంది డైలీ పాలల్లో వేసుకొని తింటూ ఉంటారు కదా, రొటీన్గా కాకుండా ఇలా కొంచెం స్పైసీ స్పైసీగా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఈ ఓట్స్ నార్మల్ ఓట్సే యూస్ చేస్తున్నాను. నార్మల్గా ప్యాకెట్స్లో దొరుకుతుంటాయిగా ఓట్స్, ఆ ఓట్స్ తోటి నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, నార్మల్ ఓట్స్ అనమాట. ఇంకా కొంచెం పెద్ద సైజులో కూడా ఉంటాయి ఓట్స్, డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఇప్పుడు మాత్రం ఓట్స్ రాగి ఓట్స్ అని అలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి కదా. నేను ఇక్కడ నార్మల్ ఓట్స్ తీసుకుంటున్నాను. ఈ ఇక్కడ ఓట్స్ వచ్చేసి ఒక రెండు కప్పుల వరకు యూస్ చేస్తున్నాను నేను. బయట వచ్చేసేసి masala oats దొరుకుతూ ఉంటాయి కదా, దానికంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ప్రిపరేషన్ చూసేద్దాం. ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టేసేసుకున్నాను. నేను ఇక్కడ తాలింపు కోసం వచ్చేసి ఆవాల నూనె యూస్ చేస్తున్నానండి. ఆవాల నూనె అనేది చాలా హెల్దీ, అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్మెల్ వస్తుందనే డౌట్ అస్సలు వద్దండి, చాలా బాగుంటుంది ఇందులోకి మాత్రం ఆవాల నూనె. నార్మల్గా డైట్ చేసేవాళ్ళు, అంతేకాకుండా హెల్దీ ఫుడ్ హెల్దీగా ఇలా తినాలనుకునేటప్పుడు ఏంటంటే నార్మల్ నూనె కంటే ఇలా ఆవాల నూనె కానీ, లేదా మనం నార్మల్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా గానుగ నూనె, అది కానీ ఇలాంటివి యూస్ చేయండి, బాగుంటాయి టేస్ట్. ఇందులో నేను తాలింపులోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చి యాడ్ చేశాను అనమాట. చిన్న చిన్న పీసులుగా కట్ చేసి, స్పైసీనెస్ అంటే మనం ఎంత కారం తినగలుగుతామో కారం తగ్గట్టుగా రెండు మూడు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా జీలకర్ర అండ్ ఆవాలు యాడ్ చేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి లైట్గా ఫ్రై కావాలండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆనియన్ పీసెస్, ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకున్నాను, చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకొని యాడ్ చేసుకున్నాను అనమాట. నార్మల్గా కొంతమంది నైట్ నానేసుకొని పొద్దున్నే తింటుంటారు ఓట్స్. అలా కాకుండా కొంచెం ఓపిక తెచ్చుకొని ఇలా ట్రై చేయండి అనమాట. ఎప్పుడు ఓట్సే ప్రిఫర్ చేస్తారు. ఇలా ట్రై చేస్తే మనకి వేడివేడిగానే కాదు, చల్లారిన తర్వాత కూడా చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. చాలా త్వరగా పని అయిపోతుంది, లేదా మాకు టైం లేదు బిజీగా ఉన్నాము అని ఎక్కువగా బయట నుంచి తెచ్చుకొని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవడానికి చూస్తారు. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒకసారి ట్రై చేశారనుకోండి, ఇన్స్టెంట్ అనేది బంద్ చేస్తారనమాట. ఇన్స్టెంట్గా బయట నుంచి తెచ్చుకొని తినడం అనేది. నార్మల్గా masala oats బయట దొరుకుతూ ఉంటాయి, తెచ్చి వాటర్లో ఉడికిచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. కానీ అలా కాకుండా ఇలా ట్రై చేస్తే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నేను కొద్దిగా కరివేపాకుని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేశాను. అలాగే ఒక టేబుల్ స్పూన్, అంటే చిన్న టేబుల్ స్పూన్తో ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను అనమాట. పసుపు కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చిన్న సైజ్ టమోటాలు ఒక రెండు తీసుకున్నానండి. ఈ టమోటా కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం కావాలనుకుంటే ఇందులో ఏదైనా వెజిటేబుల్స్ అంటే క్యారెట్ కానీ క్యాప్సికము, అలాగే బీన్స్, క్యాబేజీ, అలా కాలీఫ్లవర్, ఇలా ఎలాంటి వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఇందులో యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక్కడ కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని టమోటా పీసెస్ కొంచెం మెత్తబడేంత వరకు మగ్గిచ్చేసుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ వచ్చేసి ఒక టూ మినిట్స్ అండి హైలో పెట్టేసేసుకుంటే టమోటా అనేది ఈజీగా మగ్గిపోతుంది అనమాట. మరి ఎక్కువసేపు హైలో పెట్టేసుకున్నాం అనుకోండి మాడిపోతుంది. ఒక టూ మినిట్స్ అలా హైలో పెట్టేసి మూత పెట్టేసామనుకోండి టమోటా అనేది మొత్తం మెత్తబడిపోతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నాకు మొత్తం మెత్తబడిపోయింది. ఒక టూ మినిట్స్ స్టవ్ అనేది హైలోకి అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను. ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను అనమాట. టమోటా అది మగ్గిపోయింది కదా, కొంచెం లైట్గా అడుగు మాడే టైంలో ఉందన్నమాట. ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి, ఎక్కువైతే మాడిపోతుంది. ఇక్కడ నేను వాటర్ యాడ్ చేస్తున్నాను అండి. ఒక కప్పుకు వచ్చేసి రెండు కప్పుల వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఈ క్వాంటిటీ అయితేనే మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతాయి oats. One and half cup కానీ అలా యాడ్ చేస్తే ఏంటంటే మనకి ఓట్స్ అనేవి సరిగ్గా ఉడకవన్నమాట, కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటాయి. ఇక్కడ నేను ఒక కప్పుకి రెండు కప్పుల చొప్పున వాటర్ యాడ్ చేసేసుకొని స్టవ్ అనేది హైలో పెట్టేసేసుకున్నాను. అలాగే ముందుగా మనం కల్లుప్పు కూడా యాడ్ చేసాం కదా, ఆ ఉప్పు కూడా ఈ వాటర్లో అనేది ఈజీగా కరిగిపోతుంది అనమాట. ఒక టూ are three మినిట్స్లో నాకు వాటర్ బాగా మరిగాయండి. ఈ ప్రాసెస్లో మనం ఓట్స్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఫ్రై చేసి కూడా యాడ్ చేస్తుంటారు, కానీ ఫ్రై చేయని అవసరం లేదు. ఓట్స్ ఇలానే డైరెక్ట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓట్స్ అనేది మనం కొద్ది కొద్దిగా యాడ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఒకేసారి కావాలంటే యాడ్ చేసేసుకొని కలిపేసుకోవచ్చు, ఉండలేం కట్టదు. కానీ స్టవ్ అనేది మనం ఓట్స్ కలుపుకుంటప్పుడు స్టవ్ స్లిమ్లో పెట్టేసేసుకొని ఓట్స్ యాడ్ చేసేసుకొని కలిపేసేసుకోవడమే. మనం ఓట్స్ యాడ్ చేసిన తర్వాత ఆ కలిపే ప్రాసెస్లోనే ఉడికిపోతూ ఉంటుందన్నమాట. అలా ఉడకకుండా ఉండడానికి స్టవ్ అనేది కొంచెం స్లిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ఓట్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఆ తర్వాతకి స్టవ్ అనేది మనం హైలో కావాలనుకుంటే హైలో పెట్టుకోవచ్చు, లేదా స్లిమ్లోనే మగ్గించుకోవాలి అనుకుంటే స్లిమ్లోనే మగ్గించేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ మేము ఎలాంటి మసాలాలు తినము అనుకుంటే మాత్రము ఇలానే ఉడికిచ్చేసుకోండి, లేదా కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే మాత్రం సాంబార్ మసాలా యాడ్ చేసుకోండి ఒక టేబుల్ స్పూన్ వరకు. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. కానీ నేను ఎటువంటి మసాలాలు అనేది యాడ్ చేయనండి. కొంచెం ఏదైనా కొంచెం డిఫరెంట్గా కావాలనుకుంటే కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి అనేది యాడ్ చేస్తాను. ఇందులో జీలకర్ర మెంతుల పొడి ఏంటి అని డౌట్ రావచ్చు, కానీ చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేస్తే. ఆ ఫ్లేవర్ నచ్చితే యాడ్ చేసుకోండి, లేదా ఇగ్నోర్ చేసేయండి. మనకి ఒక టూ మినిట్స్లో రెడీ అయిపోతాయి. టూ మినిట్స్ నూడిల్స్ అంటుంటారు కదా, అలా టూ మినిట్స్లో మనకి నూడిల్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇక్కడ నేను మొత్తం ఫోర్ మెంబర్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. నాకు ఆల్ ఓవర్ మొత్తం వచ్చేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ లోపే నాకు రెడీ అయిపోయింది ప్రాసెస్ అంతా. ఎక్కువ టైం అయితే పట్టదు. నాకు ఒక fifty to sixty percent oats cook అయిన తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసేసి యాడ్ చేసుకోండి. ఇందులో కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కొత్తిమీర ఒకవేళ కొత్తిమీర లేదు అనుకుంటే ఇగ్నోర్ చేసేయండి, కానీ యాడ్ చేసుకుంటే ఇంకా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా స్లిమ్లో పెట్టేసేసుకుంటే మనకి ఈజీగా రెడీ అయిపోతాయి అనమాట. నూడిల్స్ కంటే నాకు తెలిసి మాత్రం నూడిల్స్ కంటే చాలా ఫాస్ట్గా ఇక్కడ ఫోర్ మెంబర్స్కి ప్రిపేర్ చేశాను కాబట్టి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు పట్టింది. కానీ ఒక్కరి కోసం అట్లా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనం బయట masala oats అందరూ అవి తెచ్చుకునే దానికంటే ఈ విధంగా ప్రిపేర్ చూ చూసుకోండి, చాలా హెల్తీగా, దానికి దీనికి టేస్ట్ పరంగా కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. అంతేకాకుండా నార్మల్గా ఇలా oats upma కానీ, ఓట్స్ ఉప్మానే కాదు, నార్మల్ తాలింపు అన్నాలు అలా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, కొన్ని కొన్ని కర్రీస్లలోకి ఏంటంటే ఆవాల నూనె కానీ లేదా కొబ్బరి నూనె, కొబ్బరి అంటే నార్మల్గా హెయిర్కి పెట్టుకునేది కాదు, నార్మల్గా విడిగా కర్రీలలో వేసుకునే గానుగ నూనె దొరుకుతుందనమాట, అది కానీ చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నాకు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసేసుకున్నాను అనమాట. ఒక టూ మినిట్స్ అలా వదిలేసాను ఆ వేడికి. ఆ తర్వాతకి నాకు ఇక్కడ ఈజీగా oats upma అనేది రెడీ అయిపోయింది. సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీకు మసాలా ఫ్లేవర్ కావాలంటే మాత్రము కొంచెం ఒక టేబుల్ స్పూన్ అట్లా సాంబార్ మసాలా, చిన్న టేబుల్ స్పూన్, ఎక్కువ వద్దు, చిన్న టేబుల్ స్పూన్ సాంబార్ మసాలా యూస్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లేదా మేము నార్మల్గా తింటాము అనుకుంటే అలానే తినేయండి. లేదా నార్మల్గా తినాలనుకునే వాళ్ళు కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేయండి. కొద్దిగా అంటే చిన్న టేబుల్ స్పూన్లో సగం అనమాట, కొద్దిగా యాడ్ చేయండి. మనకి వేడి వేడి oats upma రెడీ అయిపోయింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినొచ్చండి. మనం ఈ టైంలోనే తినాలని ఏం లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి నచ్చినప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you very much.